జాహ్నవి టెన్షన్ పడుతూ ఇంట్లోకి వెళ్ళి అమ్మ, నాన్న, అక్క, అన్నయ్య, వదిన, బామ్మ అందరూ రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఎందుకు జాను అంతలా అరుస్తుంది అని హరీష్ అంటాడు. జాను ఏమైందమ్మా అని చెప్పి శ్రీనివాసరావు అడుగుతూ ఉంటాడు. నాన్న, కాలేజీలో గిఫ్ట్ ప్రజెంటేషన్ చీఫ్ గెస్ట్ అని జాహ్నవి కంగారు పడుతూ ఉంటుంది. జాను అనవసరంగా కంగారు పడకు, ఏం జరిగిందో చెప్పు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే జై చిటికి వేయగానే తన మనుషులు కొంతమంది పూలు, చీర, గాజులు అన్నీ తీసుకుని జై వెనకాలే జాహ్నవి వాళ్ళ ఇంటికి వస్తారు. ఎవరండి మీరు అని చెప్పి హరీష్ అడుగుతూ ఉంటాడు. పేరు జై, జై నందన్. బిజినెస్లో మిలియన్ డాలర్లు సంపాదించాను, కానీ కంటూ ఇలాంటి ఫ్యామిలీ లేదు. మీ ఫ్యామిలీలో ఒక మెంబర్ అవ్వాలనుకుంటున్నాను. అందుకు జాహ్నవి తోడు కావాలి. మీ కూతురు జాహ్నవి పక్కన పెళ్లి పీటల మీద కూర్చుని తనను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని చెప్పి జై నందన్ జాహ్నవి ఫ్యామిలీకి చెప్పడంతో జాహ్నవి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. ఇక కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. మీరంతా షాక్లో ఉన్నారని అర్థమవుతుంది, ఫస్ట్ అందరూ రిలాక్స్ అవ్వండి అని చెప్పి జై చెప్తాడు. జాను వెళ్ళి మీ వాళ్ళందరికీ మంచినీళ్ళు తీసుకొచ్చి ఇవ్వు అని చెప్పి జై చెప్పడంతో జాను లోపలికి వెళ్ళి మంచినీళ్ళు తీసుకొచ్చి అందరికీ ఇస్తూ ఉంటుంది. జాను వాళ్ళ కాలేజీకి చీఫ్ గెస్ట్గా వచ్చాను. కాలేజీలో జానును చూసి మెస్మరైజ్ అయ్యాను. జాను అంటే ఇష్టం మొదలైంది. జానుని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. మీతో నిశ్చయితాంబూలాల గురించి మాట్లాడడం కోసం వీటితో వచ్చాను. పెళ్లి గురించి మాట్లాడటానికి కంటూ ఏ ఫ్యామిలీ లేదు. ఒంటరి వాణ్ణి. మీ అమ్మాయిని ఇస్తారా అంకుల్ అని చెప్పి జై అడుగుతూ ఉంటాడు. బాబు అది అది అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటే పర్వాలేదు అంకుల్, మీ మనసులో ఏదున్నా డైరెక్ట్గా చెప్పేయండి అని చెప్పి జై చెప్తూ ఉంటాడు. ఒక్క నిమిషం మీరు ఆగండి నాన్న, చెప్తాను అని చెప్పి జాహ్నవి అంటుంది. జై గారు కంటే పెద్దది అక్క, తన పేరు తులసి, తనకి పెళ్ళి అవ్వాలి, తనకి పెళ్ళైన తర్వాతే పెళ్ళి, అప్పటి వరకు పెళ్ళి ప్రస్తావన అనేది లేదు అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. అమ్మ జాను అని చెప్పి శ్రీనివాస్ అంటాడు. మీరు ఆగండి నాన్న, అక్క పెళ్ళైన తర్వాతే పెళ్ళి అని చెప్పి జాను చెప్తుంది. సరే జాను, ఎంతకాలమైనా నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను, నువ్వు నీ ఫ్యామిలీ కావాలి అని చెప్పి జై చెప్తూ ఉంటాడు. బాబు కూర్చో బాబు ఇప్పటికైనా అని చెప్పి శ్రీనివాస్ అంటాడు. ఇక జై కూర్చుంటాడు. బాబు నువ్వు అమ్మాయిని చేసుకుంటా అంటున్నావు కాబట్టి నీకు ఒక మాట చెప్పాలి. పెద్దమ్మాయికి మొన్ననే నెల కూడా కావట్లేదు, పెళ్లి చేద్దామని చెప్పి అన్ని అరేంజ్మెంట్ చేసుకున్నాము. పీటల మీద అమ్మాయిని కూర్చోబెట్టిన తర్వాత పెళ్లి కొడుకు మండపం దగ్గరికి వస్తూ ఉంటే అనుకోకుండా యాక్సిడెంట్లో చనిపోయాడు.
అమ్మాయికి అంతేకాకుండా కుజుదోషం కూడా ఉంది. అమ్మాయికి పెళ్ళయిన తర్వాత చిన్నమ్మాయి పెళ్లి గురించి ఆలోచిస్తాం బాబు అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. సరే అంకుల్, మీ పెద్దమ్మాయి పెళ్ళైన తర్వాతే జానుకి పెళ్లి జరిపిస్తానని చెప్పి మీరు నిశ్చయ తాంబూలాలు తీసుకోండి, అదే సంతోషం అని చెప్పి జై చెప్తాడు. అమ్మ జాను, నీ ఒపీనియన్ ఏంటి అని చెప్పి శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు. నాన్న, ఇప్పుడు పెళ్ళికి ఏం తొందర వచ్చింది, ముందు అక్క పెళ్ళి జరగనివ్వండి అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. జాను, కోరి వచ్చిన సంబంధాన్ని కాదనుకోవడం కరెక్ట్ కాదమ్మా, అంతేకాదు అబ్బాయి మంచివాడిలా ఉన్నాడు అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. అంతేకాదు జాను, బిజినెస్లో మిలియన్ డాలర్లు సంపాదిస్తాడంట, ఇలాంటి సంబంధం ఎంత వెతికినా దొరుకుతుందా, కాళ్ళ దగ్గరకు వచ్చిన సంబంధాన్ని వద్దనుకోకు జాను అని చెప్పి హరీష్ చెప్తూ ఉంటాడు. అమ్మ జాను, అన్నయ్య చెప్పింది కూడా నిజమే, మీ నాన్న చెప్పింది కూడా నిజమే, ఒక్కసారి ఆలోచించు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే మీ ఇష్టం అమ్మ అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు జై జాహ్నవి దగ్గరికి వెళ్ళి జాహ్నవి చేతులు పట్టుకుని, జాహ్నవి నీకు ఇష్టమేనా పెళ్లి చేసుకోవడం, నీకు ఇష్టమేనా అని అడి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. జాహ్నవి తులసి వైపు చూస్తూ ఉంటుంది. జాను గురించి ఆలోచించకే, నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది, గురించి ఆలోచించకుండా జై గారితో పెళ్లికి ఒప్పుకోవే అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక జాను ఏడుస్తూ తులసిని హగ్ చేసుకుంటుంది. చెప్పు జాను, పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా అని చెప్పి జై అడుగుతూ ఉంటాడు. ఎవరిని ఇష్టపడలేదు, ఎవరిని ప్రేమించలేదు, తల్లిదండ్రులు ఎవరితో అయితే తాళి కట్టించుకోమంటారో వాళ్ళతో తాళి కట్టించుకోవడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. అంకుల్, ఇంకెందుకు ఆలస్యం, మీ ఇష్టమే మీ అమ్మాయి ఇష్టం అని చెప్తుంది కదా, ఇక నిశ్చయ తాంబూలాలు మార్చుకుందాము, మీ ఫ్యామిలీలోనే ఒకరు తరపున కూడా నిశ్చయ తాంబూలాలు తీసుకోండి అని జై చెప్పడంతో అమ్మవాణి మీరిద్దరూ జై తరపున తాంబూలాలను ఇవ్వండి, మేము జాహ్నవి తరపున నిశ్చయ తాంబూలాలు మీకు ఇస్తాము అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. సరే మామయ్య గారు అని చెప్పి వాణి చెప్తూ ఉంటుంది. ఇక జాహ్నవి ఇంకా కూడా జైని చూసి టెన్షన్ పడుతూనే ఉంటుంది. జాను కూల్ అని చెప్పి జై అంటాడు. ఇక నిశ్చయ తాంబూలాలు ఒకరికొకరు మార్చుకోవడం పూర్తవగానే జై తన పాకెట్లో నుంచి డైమండ్ రింగ్స్ తీస్తాడు. జాను వెలికి డైమండ్ రింగ్ పెట్టి మోకాళ్ళ మీద కూర్చుని I love you Janu అని చెప్పి చెప్తూ ఉంటాడు. జాహ్నవి టెన్షన్ పడుతూ తలదించుకుంటుంది. ఇక తర్వాత జై జాను మెడలో దండ వేస్తాడు. జాను కూడా జై మెడలో దండ వేస్తుంది. ఇక కుటుంబ సభ్యులంతా కూడా జాను జైను ఆశీర్వదిస్తారు. అంకుల్, ఇక జాను ది మీరు ఎప్పుడంటే అప్పుడు జాహ్నవి మెడలో తాళి కట్టేస్తాను అని చెప్పి జై చెప్తూ ఉంటాడు. పెళ్ళికి సంబంధించిన అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చూసుకుంటాను, మీరు కొంచెం కూడా ఆలోచించకండి అని చెప్పి జై చెప్తూ ఉంటాడు.
ఇక బయలుదేరుతాను అంకుల్, జాను బాయ్ అని చెప్పి జై జానుకి బాయ్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే జాను జై వైపు కోపంగా అలానే బొంగమూత పెట్టుకుని చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు సుపర్ణిక వాళ్ళ ఇంటికి లాయర్ వస్తాడు. అంకుల్ రండి కూర్చోండి అని చెప్పి సుపర్ణిక భార్గవ్ చెప్తూ ఉంటారు. అమ్మ సుపర్ణిక, ఇలా జరుగుతుందని అసలు అనుకోలేదని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. అవును అంకుల్, కూడా ఇప్పటికీ కూడా ఇదంతా కలలాగే అనిపిస్తుంది. అమ్మ అన్నయ్య కళ్ళ ముందు లేరంటే నమ్మలేకపోతున్నాను అని చెప్పి సుపర్ణిక ఏడుస్తూ ఉంటుంది. అమ్మ సుపర్ణిక ఏడవకమ్మ అని చెప్పి వాళ్ళ అత్తయ్య చెప్తూ ఉంటుంది. సుబ్బు కంట్రోల్ your self అని చెప్పి భార్గవ్ చెప్తూ ఉంటాడు. లాయర్ గారు, ఇలా జరిగినందుకు కూడా బాధగానే ఉంది, కానీ ఇక మీదట ఇంటి బాధ్యత ఆస్తుల బాధ్యత తీసుకోక తప్పదు కదా అని చెప్పి భార్గవ్ అంటూ ఉంటాడు. జరిగేది జరగబోయేది ఎవరు ఏం చెప్పలేమండి, ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుందని దాని ప్రకారం అందరం ముందుకు వెళ్ళక తప్పదు అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. లాయర్ గారు, బావ శ్రీకాంత్ గారి ఆస్తులకు సంబంధించిన వివరాలు చెప్తారా? ఎక్కడెక్కడ ఏమి ఉన్నాయో మీకు అన్నీ క్లారిటీగా తెలిసే ఉంటాయనుకుంటా అని చెప్పి భార్గవ్ అంటూ ఉంటాడు. అన్ని డాక్యుమెంట్స్ కూడా దగ్గరే ఉన్నాయండి, అన్నిటి వివరాలు క్లియర్గా తెలుసు, ఒక్క నిమిషం ఆగండి, అన్నిటినీ చెక్ చేసి ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో చెప్తానని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. ఇక లాయర్ డాక్యుమెంట్స్ని చెక్ చేస్తూ ఉంటే భార్గవ్ వాళ్ళమ్మ ఇద్దరు కూడా సంతోషపడుతూ ఉంటారు. ఇక సుపర్ణిక మాత్రం శ్రీకాంత్తో జరిగిన జ్ఞాపకాలను అలాగే వసుంధరతో జరిగిన జ్ఞాపకాలను గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటుంది. అమ్మ సుపర్ణిక ఏడవకమ్మ, ఏడుస్తుంటే చూడలేకపోతున్నానమ్మా అని చెప్పి సుపర్ణిక వాళ్ళ అత్తయ్య చెప్తూ ఉంటుంది. ఇక లాయర్ డాక్యుమెంట్స్ అన్నిటినీ కూడా చెక్ చేసి ఆస్తులు అన్నిటినీ కూడా శ్రీకాంత్ గారు తన కూతురు ఖుషి పేరు మీద అలాగే తను చేసుకోబోయే భార్య తులసి పేరు మీద పెట్టేశారండి. ఖుషీకి గార్డియన్గా తులసి ఉండాలని కూడా డాక్యుమెంట్లో క్లియర్గా మెన్షన్ చేశారు అని లాయర్ సుపర్ణిక వాళ్ళకు చెప్పడంతో సుపర్ణిక వాళ్ళు అక్కడే కుప్పకూలి పడిపోతారు. ఏం మాట్లాడుతున్నారు లాయర్ గారు అని చెప్పి సుపర్ణిక అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, మీ అన్నయ్య చనిపోవడానికి ముందే డాక్యుమెంట్ తయారు చేపించారు. అంతేకాదు దగ్గరకు పర్సనల్గా వచ్చి ఆ డాక్యుమెంట్ తన పెళ్లి రోజు కావాలని చెప్పి కూడా అడిగారు. తన భార్య తులసికి సర్ప్రైజ్గా ఇద్దామనుకుంటున్నానని చెప్పారు. డాక్యుమెంట్ తయారు చేయడం కుదరలేదని చెప్పి చెప్పడంతో ఓకే సార్ అని చెప్పి పెళ్లి దగ్గరకు బయలుదేరారమ్మా అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని సుపర్ణిక ఆలోచిస్తూ టెన్షన్లో కుప్పకూలి పడిపోతుంది. లాయర్ గారు, సుబ్బు పేరు మీద ఏమీ లేదా అని చెప్పి భార్గవ్ అడుగుతూ ఉంటాడు. మీరు రూపాయి కావాలన్నా కూడా తులసి మేడం అలాగే ఖుషి పాప దగ్గర చేయి చాచి అడగక తప్పదు మేడం అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. అయ్యో శ్రీకాంత్ బాబు, నీ చెల్లెలకి కాస్తైనా ఆస్తి ఇవ్వకుండా నువ్వు పెళ్లి చేసుకోబోయే అమ్మాయి పేరు మీదే మొత్తం రాస్తే నీ చెల్లెలు ఎలా బ్రతుకుతుంది అనుకున్నావు బాబు అని చెప్పి సుపర్ణిక వాళ్ళ అత్తయ్య ఏడుస్తూ ఉంటుంది. ఇక భార్గవ్, ఒరే శ్రీకాంత్, నిన్ను చంపి నీ ఆస్తి మొత్తం సొంతం చేసుకుందాం అనుకుంటే నువ్వు చేసింది ఏంట్రా? నీ ఆస్తి మొత్తం ఆ తులసి పేరు మీద ట్రాన్స్ఫర్ చేస్తావా? ఆ తులసిని చంపైన ఆస్తి మొత్తం తీసేసుకుంటాను. నిన్ను ఎలాగైతే పైలోకానికి పంపించానో ఆ తులసిని కూడా పైలోకానికి పంపించేస్తానని చెప్పి భార్గవ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. లాయర్ గారు, ఇప్పుడు ఆస్తిని పేరు మీదకి మార్చుకోవడం కుదరదా? ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు, ఆస్తిని పేరు మీదకి మార్చండి అని సుపర్ణిక అడుగుతూ ఉంటుంది. అలా మార్చడానికి కుదరదు మేడం, శ్రీకాంత్ సార్ డాక్యుమెంట్ని తయారు చేపించి సైన్ చేశారు, వసుంధర మేడం కూడా సైన్ చేశారు. ఇప్పుడు ఏం చేసినా ఆస్తి పేరు మీదకి రాదు. ఒకవేళ ఆ తులసి మేడంకి ఇష్టమయ్యి మీ పేరు మీదకి ఆస్తిని ట్రాన్స్ఫర్ చేస్తే తప్ప ఎవరం ఏం చేయలేము. మీరు వెళ్ళి తులసి మేడం కాళ్ళు పట్టుకుని మీ పేరు మీదకి ఆస్తి వచ్చేలా చేసుకోండి అని చెప్పి లాయర్ చెప్పడంతో సుపర్ణిక భార్గవ్ ఇద్దరు కూడా ఒసే తులసి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.